హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు?
హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు?
బాగున్నారా?
బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి.
అందరికీ హ్యాపీ సండే అండి.
ఇంక ఉదయం లేవగానే నేనే అన్నం కూర వండుకోవటం, మా నాయన మేము ఇంక అంట్లు బొట్లు చూసుకొని మా నాన్న వాళ్ళు చేలో కలిపి వెళ్ళింది.
ఇంకా మేము ఉదయాన్నే లేసేసి ఇంక నేనైతే ఇంక ఇంటి ముందు కసువ చేసుకున్నాను. ఇంకా అమ్మోళ్ళ ఇంటి దగ్గరనే ఉంటున్నాను కదండి.
ఇదిగోండి నేను ఇప్పుడే మా అమ్మకు కూడా భోజనం పెట్టాను, తింటూ ఉంది.
బావ వాళ్ళు అయితే ఇంకా పనికి వెళ్ళారు కదా.
ఇంకా అలానే సాహస్ బాబుకి సుహాసినికి శుభ్రం స్నానం చేసి ఇంకిద్దరిని అయితే స్కూల్ దగ్గర వదిలిపెట్టడానికి పోయి నాకు పప్పు చెక్క అన్నీ వస్తాయి కదా, పాల ప్యాకెట్లు అన్నీ వచ్చినాయి అంట.
నేనైతే ఇంకా అమ్మోళ్ళ ఇంటి దగ్గరనే ఉంటున్నాను. ఇంక ఇద్దరు పిల్లలను చూసుకుంటూ అమ్మోళ్ళ ఇంటి దగ్గరనే ఇంట్లో పనులు మొత్తం అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా ఉదయాన్నే లేచి మా నాన్న అయితే మటన్ తీసుకొచ్చాడు.
ఇంకా తీసుకుని దానికైతే సంచి తీసుకుని వెళ్తున్నాను.
నేనైతే ఇంకా మటన్ తీసుకొస్తే కర్రీ చేయాలని చెప్పేసి మొత్తం అయితే రెడీ చేసేసుకుంటున్నాను.
అబ్బాయిని వదిలిపెట్టి ఇంకా బల్లో ఏమేమి వచ్చినాయి మొత్తం తీసుకొని వస్తానండి.
ఇంకా అదేవిధంగా ఇంకా ఇది ఇప్పుడేనండి తెల్లంగా తెల్లారింది.
సరేనా? పిల్లలిద్దరు తినే కొలికిచ్చేసి తోటలోకి వెళ్దాం మరి.
అదిగోండి ఫుల్ మనసు పట్టేసింది. ఫుల్ చలి కూడా, అసలుకి చలి మామూలుగా వేయట్లేదు. ఇంక ఈ చలిలోనే ఇంక అందరూ అయితే లేచి ఎవరికోళ్ళు పనులు చేసేసుకుంటూ ఉన్నారు.
అందరూ చేనుకి వెళ్ళొచ్చి ఇంకా చేలో ముళ్ళులు అవి గుచ్చుకున్నాయమ్మా అని చెప్పేసి లేక ఇంకా ముసలామె ఎక్కడ తోమిద్దని చెప్పేసి ఇంక ఇంట్లో పనులు మొత్తం అయితే ఇంక నేనే.
నేనైతే ఇంకా అంట్లు మొత్తం తోమేసుకొని మా నాయనమ్మ అయితే బట్టలు ఉతికేసిద్ది. అంట్లు మొత్తం తోమేసిన తర్వాత మటన్ కర్రీ ప్రాసెస్ మొత్తం చూపిస్తాను పదండి. మటన్ అయితే శుభ్రంగా క్లీన్ చేసేసి ముందుగా అయితే కల్లుప్పు పసుపు వేసి అయితే ఉడకబెట్టేసుకోవాలి. మటన్ బాగా ఉడికిన తర్వాత రైస్ కూడా పైన పెట్టేసుకుంటాను. బియ్యం క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. ఇంకా రైస్ కూడా పొయ్యిన పెట్టేయాలి. ముందైతే ఒక గంట పాటు నానితే కర్రీ ఉడికిన తర్వాత భోజనం వండొచ్చు అని చెప్పేసి రైస్ అయితే నానబెడుతూ ఉన్నాను. ఆ విధంగా బియ్యం 2 గ్లాసులు పోసిన తర్వాత అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాలు కూడా కట్ చేసుకోవాలి. వాతావరణమే చాలా ప్రశాంతంగా చలిగా బాగుంది. సాహస్ అయితే ఇప్పుడే నిద్రపోలేసి మా నాన్నను సాహస్ వెళ్ళి ఇంకా టిఫిన్ తెచ్చుకుంటున్నాడు. మా నాన్నేమో ఇంకా అల్లం, కొబ్బరి, చిన్నుల్లిపాయలు, కొత్తిమీర తీసుకురమ్మంటే కొట్టుకెళ్ళాడు. అదిగోండి సాహసు టిఫిన్ తెచ్చుకుంటున్నాడు ప్రిన్సీకైనా సాహస్కి అయితే. ఇంకా పిల్లలకి పూరి పెట్టేసి నేనైతే కర్రీలో కావాల్సింది మొత్తం అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను. సాహస్ అయితే ఇంకెట్టుంది పూరి టేస్ట్ అంటే మా నాన్నకి వెళ్ళి చూసి నవ్వుతూ ఉన్నాడు. ఫ్రెష్గా ఇంకెప్పుడు మసాలా అప్పుడే నేను నూరేసుకుంటూ ఉంటాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి మొత్తం అయితే కట్ చేసుకొని కొత్తిమీర అవి కూడా తీసుకొచ్చాడు మా నాన్న. అన్నీ రెడీ చేసుకున్నాను కదా. ఆయిల్ అయితే వేడవుతూ ఉంది. ఉల్లిపాయ మొత్తం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ వేసుకున్న తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇంకా బాగా ఫ్రై అయ్యేంతవరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. కర్రీ ఇంకా నేను చేసే ప్రాసెస్ మీకు ఎప్పుడు చూపించేదే కదా, అందుకని చెప్పేసి మొత్తం ఒక 3 నిమిషాల్లో కర్రీ చేసి చూపించచ్చులని చెప్పేసి తీస్తున్నానండి. ఇంకా ఆ విధంగా అయితే మొత్తం బాగా వేగినాయి కదా. కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయ పేస్ట్ మొత్తం నూరేసుకున్నది కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఆ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత అయితే టమాటాలు ఇంకా అవన్నీ వేసేసుకోవచ్చు. కర్రీ అయితే ఇంక ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది. మిక్సీలో పట్టేసుకొని ఇంకంతా గ్రేవీ గ్రేవీగా చేసుకున్న కంటే ఇంక ఇలా చేసుకుంటే ఇంకా బాగుండిద్ది అని చెప్పేసి నేనైతే కర్రీ అలా ట్రై చేస్తాను, ఇలా ట్రై చేస్తాను. ఇంకా అయితే బాగా 2 నిమిషాలు అయితే మగ్గనిచ్చేసుకున్నాం కదా, టమాటా అనేది కూడా మనకి బాగా పూర్తిగా మగ్గిపోయింది. అలా మగ్గిన తర్వాత కొంచెం కారం పసుపు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇంక ఇలా వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే ఇంట్లో తెలిసిందే కదా, పిల్లలు అయితే ఊరికే గోల చేస్తూ ఉంటారు. పిల్లల గోలకి మనం చెప్పేది ఇంకా అంతగా కంటెంట్గా బాగా నచ్చదు. అందుకని చెప్పేసి నేను ఈ విధంగా వీడియో తీసిన తర్వాతే అంతా మ్యూట్లో పెట్టి వాయిస్ ఓవర్ ఇస్తాను. ఆ విధంగా కారం పసుపు అన్నీ వేసుకొని మనకి బాగా ఉడికేసిన తర్వాత పచ్చివాసన పోయేందాకా కలిపేసుకొని ముందుగా ఉడకబెట్టేసుకున్న మటన్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కర్రీ అలాగుంటే బావ అయితే చాలా ఇష్టంగా బాగా తింటూ ఉంటాడు. అలా కర్రీ అలా ఉడికిన తర్వాత నాకు బాగా గుర్తొచ్చాడండి. కర్రీ ఫైనల్గా బాగా ఉడికిన తర్వాత అయితే కొత్తిమీర వేసుకొని బాగా కలిపేసుకుందాం.
సరే అండి, కమ్ముల ఇంటికాడైతే నాన్న మటన్ తీసుకొస్తే ఇంకా ఉదయాన్నే లేసి ఇంక మటన్ కర్రీ అలానే రైస్ వండేసి ఇంక ఇంటి దగ్గరికి అయితే వచ్చాను. ఈరోజు సండే కదా, అందరికీ హ్యాపీ సండే అండి. ఇంక ఇంటి ముందు కసువు చేసి మొన్న అయితే ఇంక అంట్లు మొత్తం అయితే తోమేసుకున్నాను కదా, ఇంకోట్ల మీద అయితే ఒక క్లాత్ అయితే కప్పేసి మొత్తం అయితే ఇంక సర్దుకున్నాను. అమ్మా పిల్లలు ఇద్దరు కూడా పూరి తినేసారు. ఇంక త్వర త్వరగా అయితే ఇంకా కర్రీ చేయడం అయిపోయింది. ఇంకా అదేవిధంగా ఇంటి దగ్గరకు వచ్చి ఇంకా అన్ని పనులు అయితే చూసేసుకున్నాను. నా ఇంటికి అయితే ఇద్దరు పిల్లలు కూడా వచ్చారండి. ఇంకా అంతా ఊడ్చేసుకున్నట్టే సర్దుకున్నట్టే. ఇంకా లైట్లు మొత్తం ఆఫ్ చేసి వెళ్ళాను. నైట్ వచ్చి లైట్లు వేసి ఇంకా 4 గంటప్పుడు వచ్చి లైట్లు వేసి వెళ్తాను. మళ్ళీ ఇంకెటు ఉదయాన్నే వచ్చి ఇంకా లైట్లు ఆఫ్ చేసి వెళ్తానండి. సరేనా, చర్చి టైం కూడా అవుతుంది. త్వర త్వరగా పిల్లలకి స్నానం చేపించేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా ఎప్పట్లానే చర్చికి వెళ్ళాలి. బావ అయితే ఇంక మొన్నే కదా వెళ్ళింది, 2 రోజుల పనే అయింది రాజీ. ఇంకా పనికి ఎక్కుతాము, సండే కూడా 4 గంటల కాడి నుంచి దిగుతామని చెప్పారు. సరేనా, ఇంక ఇంట్లో పనులు మొత్తం అయిపోయినట్టే. చర్చికి వెళ్ళేటప్పుడు చూపిస్తానండి, చూద్దాం మరి.
కర్రీ చేయడం అయితే అయిపోయింది కదండి. కర్రీ చేయడం అయిపోయిన తర్వాత మన ఇంటి దగ్గరికి వెళ్ళి ఇంకా చర్చికి వెళ్ళడానికి పిల్లలకు కావాల్సిన బట్టలు అలానే బైబిళ్ళు మొత్తం అయితే తీసుకొచ్చుకున్నాను. రెడీ అయితే మళ్ళీ ఇంక ఇంటి దగ్గరకు వచ్చి ఒక 2 నిమిషాలు వీడియోని తీద్దాంలే అని చెప్పేసాను, వచ్చాను. ఇంకా పిల్లల్ని ఇద్దరిని అయితే రెడీ చేశానండి. చాలా చక్కగా అయితే రెడీ అయ్యారు కదా. ఇద్దరు పిల్లల్ని రెడీ చేసేసి ఇంకా వాళ్ళిద్దరిని కూడా చర్చికి తీసుకెళ్ళాలి. సాస్కి ఆ బట్టలు అయితే మామూలు చీదరు కాదండి. మళ్ళీ చర్చికి వెళ్ళేటప్పుడు ఆ బట్టలు ఇడిచి మామూలు సింపుల్గా టీ షర్టు ప్యాంట్ వేసుకున్నాడు. నేనైతే ఇంక చర్చికి వచ్చాను. ఇంకా సాంగ్ పాడేది వినిపిద్దాం అనుకున్నాను, కానీ నా వాయిస్ ఎప్పుడు విన్నదే కదా. ఇంకా అలా చర్చి నుంచి వచ్చిన తర్వాత భోజనం చేశాను నేను. ఇంకా కర్రీ అయితే వేడి చేసుకొని భోజనం అయితే చేస్తా ఉన్నానండి. కర్రీ అయితే టేస్ట్ అనేది చాలా బాగుంది. ఇంకా ఆ విధంగా భోజనం చేసిన తర్వాత మా పల్లెటూరు లొకేషన్ చూడండి, ఇంకా చాలా వాతావరణం ప్రశాంతంగా ఉంది.
ఎవరికి వాళ్ళు చర్చికి వెళ్ళే వాళ్ళు చర్చికి వెళ్ళి ఇంక ఇంట్లో అయితే ఇంకా రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. ఇంకా ఆ విధంగా అయితే ఇంక సాయంత్రం పూట ఇంకా అలా ఖాళీగా ఉన్నారండి. ప్రశాంతంగా ఉంది పల్లెటూరు వాతావరణం అయితే. ఆ విధంగా నేను కాసేపు బయట కూర్చొని అలా పనులు చేసేసుకుంటూ ఉన్నాను. సాయంత్రం పనులు అయితే కంట్లేం లేవు, ఉదయం తోమినయే ఇంకా అలా ఉన్నాయి. బట్టలు అయితే తీసి మడత పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా అమ్మకు కూడా భోజనం పెట్టేసాను. సరేనండి, ఇంక ఈ వీడియో అయితే ఇంక ఇంతే. ఇంట్లో పనులు మొత్తం చేస్తున్న తర్వాత ఇంకా పిల్లలకి స్నానం చేపించడానికి నీళ్ళు పోయిన పెట్టేసుకోవటం ఇంకా ఆ విధంగా అండి. ఇంక ఇప్పుడైతే ఫుల్ మంచు పడతా ఉంది కదా, చలి పుడుతూ ఉంటుంది కదా. పిల్లలకైతే ఇంకా 5:30కి 6ంటికే స్నానం చేపించేస్తున్నాను. ఇంక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్లో మంచి.